నమస్తే, నేను నాగశ్రీ, nagasree diariesకి స్వాగతం. నెల్లూరు శతమానం సిల్క్స్ ఓపెనింగ్కి వచ్చానండి. ఈ అమ్మాయి నాకు ఫేస్బుక్లో ఎప్పటి నుంచో పరిచయం. తను అన్నీ కూడా ఏంటంటే మంచి మంచి పోస్ట్ చేస్తూ ఉంటుంది. శారీస్ అన్నీ కూడా తన పేజ్లో చాలా బాగుంటూ ఉంటుంది. నా వీడియోస్ ఫాలో అయ్యి నచ్చిన చోట అంటే కొన్ని కొన్ని ప్లేసెస్లో కూడా చీరలు పిక్ చేస్తూ ఉంటుంది. అలా మా పరిచయం కొనసాగుతూ వస్తుంది 2 ఇయర్స్గా. నేను ఎప్పుడైనా నెల్లూరుకు వస్తే నేను సపోర్ట్ చేస్తాలే అని అన్నాను. ఆ మాట నిలబెట్టుకోవాలి కదా మరి. నేను నెల్లూరుకు రావటం, నేను తన ఫోన్ చేయటం, నన్ను చక్కగా పికప్ చేసుకోవడం, అన్నిటికంటే ముందు నాకు టెంపుల్స్ అన్ని తీసుకెళ్ళటం అన్నీ కూడా చేసింది. తర్వాత చీరల షూటింగ్ పెట్టుకున్నామండి.
Nivi Silks madam.
Nivi Silks collection అని పెట్టుకో, బాగుంది.
ఏం సరే మేడం, అదే చెప్పండి.
నివి కలెక్షన్స్ చాలా బాగున్నాయి శారీస్. సో మరి తన కలెక్షన్ కూడా మరొకసారి మన వీడియోలో చూద్దామండి. నెల్లూరు వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మీరు డైరెక్ట్ తనని ఫోన్ నెంబర్ తీసుకుని తను కాంటాక్ట్ చేసి మీరు తీసుకోవచ్చు. మిగతా వారు మనవారు ఎవరైనా ఉంటే కనుక మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. అంటే చీరలు అయితే నిజంగా బాగున్నాయి, ఆ అమ్మాయి టేస్ట్ నాకు నచ్చింది. తర్వాత నెల్లూరుకే స్పెషల్ అయిన కోటా శారీస్ అండి. ఇక మనం ఆలస్యం చేయకుండా శారీస్లోకి వెళ్దాం. ఇలా వస్తుంది శారీ. బార్డర్ వచ్చి మనకి పైతానీ బార్డర్ స్టైల్ వచ్చింది. సేమ్ నా శారీ లాగే ఉంటుంది. ఇవి ఏంటంటే టస్సర్ జార్జెట్ కట్టినట్టే ఉంటుంది. జకాట్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది. 5250. అంటే ఇవన్నీ ఒక్కొక్క చోట ఒక్కొక్క ధర ఉన్నాయి, క్వాలిటీని బట్టి మారుతూ ఉంటాయి. ఇది క్వాలిటీ చాలా బాగుంది. 5250లో మీకు వస్తుంది, ఫ్రీ షిప్పింగ్. సేమ్ అమ్మా, ఇదే టస్సర్ జార్జెట్, ఇదే వీవింగ్, ఇదే నేను బెనారస్లో చూసాను. 25,000 శారీ. ఇంకా అంత ఎందుకంటే అనవసరంగా 25 ఒక అర డజన్ కొనుక్కోవచ్చు, ఇలా కొనేసుకోండి.
అందులోనే ఇది ఇంకొక షేడ్ మేడం, డార్క్ షేడ్.
బాగుంది, కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంది. మనకి బ్రింజాల్ ఉంటుంది చూసా, ఆ కలర్లో ఉంది, చాలా బాగుంది. ఇది మనకి టమాటా రెడ్ వస్తుంది, ఇది కూడా చాలా బాగుంది.
టాప్ వచ్చి స్మాల్ బార్డర్, బాటమ్ వచ్చి కొంచెం బిగ్ బార్డర్, 6 ఇంచ్ బార్డర్ ఉంది మేడం ఇది.
6 ఇంచ్ బార్డర్ ప్లస్ ఏంటంటే మళ్ళీ మనకి మునియాస్ వచ్చాయి. చీర అంతా కూడా చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. ఇంక ఇవి చాలా బాగుంటాయండి, కిట్టి పార్టీస్కి కానీ ఫంక్షన్స్కి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది. ఇది డోలా సిల్క్లోనే కొంచెం మంచి క్వాలిటీ అంతే కదా.
అవును.
ఇది బ్లౌజ్. ఎంత ఉందమ్మా ఈ శారీ?
4450 మేడం. 4450.
4450. చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది. Digital print, Kanchi border, blouse డిఫరెంట్గా వచ్చింది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అన్నీ కూడా ధర చెప్పేశారు కాబట్టి మీకు నచ్చింది మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. మీ ఊరు పక్కనే ఉన్న పాటూరు చీరలు, పాటూరుని నిజంగా ఎంకరేజ్ చేయాలండి.
పాటూరు పట్టు.
చాలా బాగుంటున్నాయి శారీస్ అన్నీ కూడా. ఇవన్నీ ప్లెయిన్ శారీస్ పాటూరు. ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి?
28 వరకు ఉన్నాయి మేడం.
28 వరకు ఉన్నాయి. ఇవి 32 వరకు కూడా మనకు నడుస్తున్నాయండి. వీటి మీద ఏంటి, ఈ చీరలు తీసుకుని ఇక్కడ చివర ఎంబ్రాయిడరింగ్ బార్డర్ స్కాలప్ చేయిస్తున్నారు, అదే మ్యాచింగ్ బ్లౌజ్ వేస్తున్నారు. మీరు అలా ప్లాన్ చేసుకోవచ్చు కూడా. 2800 రూపాయలకే మీకు వస్తుంది. మంచి మెరూన్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో చాలా బాగా వచ్చింది. బ్లౌజ్ కూడా ఉంటుంది, కానీ కాంట్రాస్ట్కి వెళ్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా, వేరే కలర్ ఏదైనా తీసుకుని రా సిల్క్ మీరు లేదంటే మిషన్ ఎంబ్రాయిడరీ వాళ్ళు చేయమంటే చక్కగా స్కాల్పింగ్ బార్డర్ లాగా చాలా చక్కగా చేస్తారు. అది మీరు బ్లౌజ్ కింద చేసుకోవచ్చు. ఇందులో కలర్స్ మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెల్లూరు వాళ్ళు మాత్రమే కొనాలని రూల్ ఏం లేదు సుమా, చీరలు బాగున్నాయి, ఎవరైనా తీసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. నేను అమ్మాయికి సంబంధించిన వాట్సాప్ నెంబర్ అన్నీ కూడా వీడియోలో ఇస్తాను. నెక్స్ట్ దుప్పటాస్, కలంకారీ దుప్పటాస్.
ఇవి దుపట్టా 850 free shipping.
అచ్చా, ఎంత ఉన్నాయి ధర?
850 free shipping.
అచ్చా, 850 ఫ్రీ షిప్పింగ్ ఉన్నాయండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే కనుక మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇవి మాత్రమేనా శారీస్ ఫ్రీ షిప్పింగ్ ఉన్నాయా?
Saris కూడా ఫ్రీ షిప్పింగ్.
శారీస్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తావా? రేటు తక్కువ ఉంది, ఫ్రీ షిప్పింగ్ ఉందండి. ఇంకా మీదే ఆలస్యం. ఈ దుప్పటాస్ చాలా బాగా ఇష్టపడుతున్నారు.
చెన్నూరు సిల్క్ మేడం. ఇవి చెన్నూరు సిల్క్ మేడం.
చెన్నూరు సిల్క్ మీద మనకి డిజిటల్ ప్రింట్ వచ్చింది.
Out line border.
అచ్చా, అంటే ఇంక షిఫాన్ చీరల గురించి చెప్పేదే ఉంది. ఇవి ఇష్టపడేవారు ఎక్కడున్నా కొంటారు.
ఇందులో సిల్వర్ బార్డర్ కూడా వస్తుంది మేడం.
అచ్చా, ఇందులో గోల్డ్ సిల్వర్. ఒకవేళ కావాలి అంటే చీర అయిపోయాక ఇంకోటి కావాలంటే తెప్పించగలవా ఇవి?
మేడం.
అచ్చా, శారీ అంటే ఇలా వస్తుంది. నాకే నచ్చిందండి, చాలా బాగుంది శారీ. అంటే షిఫాన్ని నేను ఎందుకు గమ్మున క్రేప్ అనేసానంటే ఆ ఫ్యాబ్రిక్ ఫీల్ అలా ఉంది, అంటే అంత బాగుంది. మరి కొన్ని కొన్ని షిఫాన్స్ మనకి మెత్తగా అయిపోయి ముడుచుకుపోతూ ఉంటాయి, అలా లేకుండా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా బాగా వచ్చింది.
4650. 50.
4650 చాలా బాగుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంది. అదే షిఫాన్లో వేరొక వెరైటీ, ఇది కూడా బాగుంది.
Viscose chiffon madam. ఇవి
విస్కోస్ జార్జెట్, చాలా బాగుంది శారీ, చాలా బాగుంది. మంచి కడితే క్లాస్ లుక్ ఇస్తుంది.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది madam. Contrast.
Blouse 3950 తక్కువ ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. 3950. మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. 2 కలర్స్ ఉన్నాయి ఇందులో, కానీ ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుందమ్మా, మంచిగా ఉంది క్వాలిటీ.
Thank you madam.
3950లో ఇచ్చేసే క్వాలిటీలో అలా లేదు, కాస్ట్లీది మంచిగా వచ్చింది. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్యూటిఫుల్ శారీ అండి, ఇది కూడా బాగుంది. నేను నెల్లూరు దాకా ఊరికూరికే రాలేను కదండి, ఎందుకంటే ఈ అమ్మాయి కలెక్షన్ చాలా బాగుంది. నేను ఏమంటున్నానంటే తను వీడియో తీసి పంపించమంటాను. నేను శారీస్ చూసేసాను ఆల్రెడీ, మీకు కావాలనుకుంటే మీరు అలా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. కోటా శారీ ఎంత ఉందమ్మా?
1300 madam.
1300, చాలా బాగుంది.
రన్నింగ్ బ్లౌజ్ మేడం దీనికి.
ఇది మనకి tissue silk Kota patch work, ఎంత బాగుందో ప్యాచ్ వర్క్. మొత్తం అంతా కూడా ప్యాచ్ వర్క్ ఇచ్చి ఆ ప్యాచ్ వర్క్ చుట్టూ కూడా అవుట్లైన్ చాలా అందంగా ఇచ్చారు. శారీ అంతా మనకి అక్కడక్కడ ఒక ఫ్లోరల్ వస్తుంది అనుకుంటా కదా, అక్కడక్కడ ప్యాచ్ వర్క్ వస్తుంది.
అవును మేడం.
ఎంత ఉంది ఈ శారీ?
2300.
ఇది ఏంటంటే మనకి ఒక పళ్ళు అంతా కూడా పెద్దగా వస్తుంది, కుచ్చుల దగ్గర మనకి ఈ చెంగు దగ్గర ఫ్లవర్స్ వస్తాయి. చాలా బాగుంది. 2300, మంచి గోల్డ్ కలర్. అదే సిల్క్ కోటాలో మరొక శారీ, ఇది కూడా మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు, చాలా బాగుంది. ఇది ఎంత ఉందమ్మా?
1980.
1980. చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చేస్తే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఆ అమ్మాయికి పంపించేసి ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. చీరలు చాలా బాగున్నాయండి.
Embroidery work.
With embroidery work. ఎంత ఉంది?
1200. 1200.
1200. ఓకే, 1200 అంటే చాలా చీప్. ఒకవేళ అది కావాలంటే అందులో కలర్స్ తెప్పించగలవా?
మేడం, షూర్గా.
అది చాలా బాగుందండి. 1200లో
ఆ ఎంబ్రాయిడరింగ్ వర్క్ బుటీస్ కూడా మారుతాయి మేడం.
మారుతాయి,
ప్యారెట్స్, మ్యాంగోస్, ర్యాబిట్స్, పీకాక్స్ అట్లా వస్తాయి.
అట్లా వస్తాయి.
కింద చిన్న జరీ బార్డర్ వస్తాయి.
కానీ బాగుంది. వర్క్ చేసే వాళ్ళకి కంప్లీట్ లైట్ వెయిట్ హాయిగా ఉంటుందండి. మీ నెల్లూరు వాళ్ళు చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఈ అమ్మాయి దగ్గర స్టాక్ ఉంటుంది, ఫోన్ చేసుకోండి డైరెక్ట్. మీరు నేను హైదరాబాద్లో చూస్తున్న కలెక్షన్ కంటే కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ ఇంకా బాగుంది.
Organs.
1795 organza sari అండి, ఇది కూడా బాగుంది. ఆర్గంజా శారీ, పళ్ళు హెవీగా వచ్చిందండి. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా? చిన్న బుటీ స్టైల్లో వచ్చింది. చాలా బాగుంది శారీ. ఎంత ఉంది?
3795.
చాలా బాగుంది. 3795 క్లాస్ లుక్లో ఉందండి. పార్టీ వేర్ శారీ, బెనారసీ స్టైల్లో మనకు అంత మీనాకారి వీవింగ్ స్టైల్లో వచ్చింది. నెక్స్ట్ ఇది సాఫ్ట్ పట్టు. ఎంతవరకు ఉండొచ్చు?
Kanchipuram soft silk madam.
Soft silk పట్టు మన కోయంబత్తూర్ అక్కడ బాగా తయారవుతుంది.
Madam.
మనకి హ్యాండ్లూమ్ వస్తుందండి. ఇది చాలా బాగుంది, మెత్తగా ఉంది కదా పట్టు కూడా. ఎంత ఉందమ్మా?
7500 మేడం.
అచ్చా, 7500, 7500 అంతేనా? చాలా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ అండి. మీకు ఇది కనుక నచ్చి వీవర్స్ ఉన్నారు, ఎన్ని కావాలన్నా తెప్పిస్తుంది.
వేసుకోండి. కలర్స్ కూడా వస్తాయి మేడం. బార్డర్స్ మారుతాయి, బుటీస్ కూడా మొత్తం అంతా మారిపోతాయి.
చాలా బాగుంది. 75 అంటే ఇప్పుడు మనకి ఫంక్షన్స్కి వాటికి ఇలా పట్టు వస్తే హాయి కదా, చాలా బాగుంది.
వేసుకోండి మేడం, ఇది
వేసుకోనా? అమ్మాయి వేసుకోమంటారు. కానీ పాపం ఒక ఆవిడ పెట్టారు, మేము ఏదైనా పూజలు చేసుకునేటప్పుడు తీసుకోవాలంటే మీరు ఇలా ఒంటి మీద వేసేసుకుంటే తీసుకోలేకపోతున్నాం అన్నారు. అందుకోసం ఈ మధ్య తగ్గించానండి, నాకు కూడా బాధ అనిపించింది.
చూపించాలి కదా.
కాకపోతే కొత్త వస్త్రానికి దోషం ఉండదు, మరి ఇంక మీరు ఏం చేయలేం. 75 అండి. ఇందులో మీకు ఈ పట్టులో కలర్స్ కావాలంటే ఆ అమ్మాయి తెప్పించేస్తుంది.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. టిష్యూ శారీ కదా?
అవును మేడం, ఇది హ్యాండ్ పెయింట్ ప్లెయిన్ మేడం. ప్లెయిన్లో కలర్స్ వస్తాయి మనకి. ఇది హ్యాండ్ పెయింటెడ్.
అచ్చా, ఇది హ్యాండ్ పెయింట్ వస్తుంది. బార్డరు కంచి బార్డర్. లెహెంగాలో అలా వెళ్ళొచ్చు, శారీలా కట్టుకోవచ్చు, అది ఇష్టం.
అవును మేడం.
బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వస్తుందండి, బాగుంది. ఎంతవరకు ఉంది ఇది?
2399.
అచ్చా, 2399కి వస్తుందండి. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం. ఇంక ఈ శారీ
నారాయణపేట్ మోడల్లో మెర్సిడైజ్డ్ కాటన్ మేడం ఇది.
ఓకే,
ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. బ్లౌజ్ వచ్చి రన్నింగ్, పళ్ళు వచ్చి అన్నిటికీ సేమ్ ఉంటుంది మేడం.
సింపుల్గా వస్తుంది వీటికి. ఎప్పుడు నారాయణపేట ఈ శారీస్కి సింపుల్గా వస్తుంది.
సింపుల్గా.
ఇది కాటన్ వచ్చి మనకి మెర్సిడైజ్ వస్తుందండి. హాయిగా ఏమంటారంటే స్టార్చ్ ఏం అవసరం లేదు.
అవసరం లేదు.
కాటన్ అయితే మళ్ళీ మనం స్టార్చ్లు తిప్పులు పడాలి. ఇప్పుడు అమ్మాయి ఫ్రాక్ లాగా అలా ఫ్రాక్లా చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు అందరూ కూడా హాఫ్ శారీస్గా కూడా ప్లాన్ చేస్తున్నారు కదా, అలా చేసుకోవచ్చు, లేదంటే కట్టుకోవచ్చు.
పంజాబీ డ్రెస్సెస్.
ఎంత ఉంది ధర?
1290.
1290. ఓకే, 1290 రూపాయలు. సేమ్ అందులో మరొక కలర్. ఇవి ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి. మీరు ఏంటంటే మీకు నచ్చితే, ఒకవేళ మీకు ఏమైనా కావాలి, ఒకవేళ మీ బోటిక్ ఉంది అని అనుకున్నా కూడా మీరు అమ్మాయితోటి మాట్లాడచ్చు. కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఫ్యాన్సీ శారీ, రంకట్ డిజైన్లో వచ్చింది, చాలా బాగుంది ఇది కూడా.
దీని స్పెషాలిటీ ఏంటంటే ఒకటి ప్లెయిన్ వస్తుంది మేడం, ఒకటి వీవింగ్ వస్తుంది. ప్లెయిన్, ఇది ఒకటి వీవింగ్.
అలా వచ్చి మధ్యలో మళ్ళీ టిష్యూ ఇచ్చాడు, చూసావో లేదో. అంటే మూడు రకాలు మనకి ఇస్తూ బార్డర్లో మళ్ళీ మనకి గోటాపత్తి బార్డర్ ఇచ్చారు, పైపింగ్ కూడా ఇచ్చేసారు.
అదే మేడం ఇది. బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ మేడం.
బ్లౌజ్ వెరైటీగా వచ్చింది కదా, కాంట్రాస్ట్ వచ్చి
అవును
బాగుంది. ఫ్యాబ్రిక్ బాగుంది, క్వాలిటీ ఎంత బాగుందో అన్నట్టు. ఇవి మనం అన్ని చోట్ల చూస్తున్నాం, కానీ ఇది బెస్ట్ క్వాలిటీలో ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. అన్నీ హైదరాబాద్లో ఉన్న వెరైటీస్ అండి. ఎంత బాగున్నాయో శారీస్ అసలు. నెల్లూరు వాళ్ళు మీరు మిస్ చేసుకోక్కర్లా. మీరు డైరెక్ట్ అమ్మాయి హౌస్ విజిట్ చేసి అమ్మాయికి ఫోన్ చేస్తే లొకేషన్ పెడుతుంది, మీరు వచ్చి చూసుకుని శారీ బుక్ చేసుకోవచ్చు, శారీ కొనుక్కోవచ్చు. ఇది కూడా బాగుంది. ఇది డిఫరెంట్గా వీవ్డే, ఇదంతా కూడా వీవింగే, రెండు వైపులా బార్డరు, మధ్యలో వీవింగ్, కానీ మిడిల్ ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి.
మేడం.
మష్రూ సిల్క్ లాగా చాలా బాగా వచ్చింది.
ఇది డ్యూయల్ షేడ్ వస్తుంది మేడం. ఇక్కడ డార్క్ షేడ్, కింద వచ్చి కొంచెం లైట్ షేడ్ వస్తుంది. డ్యూయల్.
అచ్చా, అప్పుడు ఇలా వస్తుంది శారీ, డ్యూయల్ షేడ్ అనమాట. పైన లైట్ వచ్చి కింద మనకి డార్క్ కలర్ వస్తుంది. బ్లౌజ్ చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి.
బ్లౌజ్ వచ్చి
దసరా స్పెషల్ అనొచ్చు. నెక్స్ట్ అందులో మరొక కలర్, నువ్వు అన్నట్టు కింద డార్క్ వచ్చింది, పైన లైట్ వచ్చి చీర చాలా బాగుంది. అందరికీ ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుందండి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
ఫేవరెట్ కలర్
కలర్ మంచి ఎల్లో. ఇది కూడా వీవింగ్ అండి, మొత్తం అంతా కూడా వీవింగ్ వచ్చింది. దీనికి ఏంటంటే కొంచెం ఎక్స్ట్రాగా ఇలా ఇచ్చారు, లేస్లా మంచి డిజైనర్ బార్డర్ ఇచ్చారు, హ్యాండ్ వర్క్.
ఇవి హ్యాండ్తోనే హ్యాండ్ వర్క్ ఏంటి మేడం ఇది.
అచ్చా, చాలా బాగుంది. హ్యాండ్ వర్క్ ఇచ్చారు, ప్లస్ బ్లౌజ్ ఎల్లోకి మంచి గ్రీన్ కాంబినేషన్ చాలా బాగా వచ్చింది. సేమ్ అందులో మరొక కలర్, ఇంక ఈ కలర్ ఎప్పుడూ బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇది కూడా మనకి బ్లౌజ్ వైన్ కలర్ వస్తుంది, మంచి వైన్ కలర్, కానీ క్వాలిటీ బాగుంది, మంచిగా ఉంది, చాలా బాగుంది క్వాలిటీ. మీకు ఇవి మళ్ళీ కావాలన్నా కూడా ఈ 2 కలర్స్ అయిపోయినా మళ్ళీ దొరుకుతాయి, తెప్పిస్తారు, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మొత్తం 3 కలర్స్ ఉన్నట్టున్నాయి కదా.
మేడం
ఇంకా కింద ఏమైనా ఉన్నాయేమో చూద్దాము. ప్రస్తుతం అయితే 3 కలర్స్ చూపించానండి. మీకు ఇందులో ఒకవేళ అయిపోయి అనుకున్నా కూడా తెప్పించగలవు.
తెప్పించు.
ఇది బ్లౌజ్ చాలా బాగా వచ్చే శారీస్ ఇవి. అంటే కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. తర్వాత షిఫాన్లో ఎంత బాగా వచ్చిందో, క్రేప్ షిఫాన్ అంటే భలే ఉంది. ఈ బార్డర్ హైలైట్ కదా, మగ్గం వర్క్ బార్డర్.
అవును మేడం, పైన కింద రెండు వైపులా బార్డర్స్ ఇచ్చారు.
ఇప్పుడు ఇది ఫ్యాషన్ కూడా, మీ వయసు పిల్లలు బాగా కడుతున్నారు, మంచి ఫ్యాషన్. పైగా మిడిల్లో ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఎలా వచ్చింది? వా, మొత్తం బెనారసీ స్టైల్లో చాలా అందంగా వచ్చింది బ్లౌజ్. బ్యూటిఫుల్ శారీ అండి, క్వాలిటీ చాలా బాగుంది. సేమ్ అందులోనే మరొకటి, ఇది కూడా వైలెట్ కలర్, చాలా బాగుంది. కానీ బార్డర్ బాగా ఇచ్చినట్టున్నారేమో కదా.
దీనికి మారింది మేడం కొంచెం.
ఇదే మగ్గం బార్డర్ ఇచ్చి దానిపైన మళ్ళీ వీవింగ్ వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. దీని బ్లౌజ్ చూద్దాం, మంచి కాంబినేషన్ ఇచ్చారు. ఇది ఇంకొక మోడల్ వస్తుంది, ఇది కూడా బాగుందండి. అన్ని డిజైనర్ శారీస్ చాలా బాగున్నాయి. మా బ్లౌజ్ ఇక్కడ ఉంది, మగ్గం వర్క్ బార్డర్, చీర అంతా కూడా చెక్స్ వచ్చి ఇది మళ్ళీ మీకు షిఫాన్ వస్తుంది. ఎల్లో చాలా బాగుంది. బెనారసీ స్టైల్లో మొత్తం మనకి ఇవి ఏంటంటే వీటి గురించి స్పెషల్గా చెప్పాలండి. టస్సర్ జార్జెట్ మనకి 20,000 to 25,000లో వస్తుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ జార్జెట్. దానికి ఇది రెప్లికా, అంటే ప్రీమియం క్వాలిటీలో మనకి ఈ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది కడితే మీరు నమ్మరు కానీ ప్యూర్ టస్సర్ జార్జెట్ కట్టుకున్నట్టే ఉంటుంది. ప్రజెంట్ ఇవి హైదరాబాద్లో హాట్ కేక్ అనమాట. ఇక చీర ఉంది అంటే పట్టుకెళ్ళిపోతున్నారు, దసరాకి అంత బాగా కట్టుకుంటున్నారు. మనం కట్టుకున్నా కూడా టస్సర్ జార్జెట్ ఫీలే. మీకు ఆల్రెడీ టస్సర్ జార్జెట్ ఉండుంటే కనుక మీకు అర్థమైపోతుంది. ఆ క్వాలిటీయే అంతండి. ఇలాగే ఉంటుంది చీర, 25,000 ఉంటుంది. అందరూ అది ఎఫర్ట్ చేయలేం. సో మనలాంటి మిడిల్ క్లాస్ అందరికీ కూడా రీజనబుల్గా వచ్చిన శారీ. చూసావా, నువ్వు చెప్పకుండా నేను చెప్పేశాను.
Okay, full all over weaving తోటి, మీనాకార్ వీవింగ్ తోటి వచ్చిందని చెప్తున్నారు కదా. టస్సర్ జార్జెట్ శారీ రిప్లికా, కానీ కడితే టస్సర్ జార్జెట్ ఇంక అంతే, ఇంక మళ్ళీ ఇందులో మార్పు లేదు. ఇంకా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. క్వాలిటీ నా దగ్గర కూడా ఆల్రెడీ ఉంది, నేను 2 చీరలు ఉన్నాయి నా దగ్గర ప్రస్తుతం. ఇవి హాట్ కేక్ అనమాట. ఇది బ్లౌజ్, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అబ్బాయి. నెక్స్ట్ వచ్చి మష్రూమ్, ఇది కూడా బాగుంది. మనకి రెండు వైపులా కూడా చాలా చక్కగా బార్డరు మంచిగా వచ్చిందండి. ఇది పళ్ళు, ఇది కూడా అచ్చా
ఇది డ్యూయల్ షేడ్ వస్తుంది మేడం ఇందులో. ఇక్కడ ఒక షేడ్ కదా మేడం, పైన ఇక్కడ జాకెట్ లైన్ బార్డర్ వచ్చి మనకు కొంచెం డార్క్ షేడ్ ఇస్తారు.
కొంచెం డార్క్ బార్డర్ వస్తుంది. ఆ డార్కే మనకి బ్లౌజ్ ఇచ్చినట్టున్నాడేమో కదా, చాలా బాగుంది.
బ్లౌజ్ అవును మేడం.
ఇది 3150 ఉందండి. మష్రూమ్ ఫ్యాబ్రిక్లో మనకి మంచి క్వాలిటీ, చాలా బాగుంది. హైదరాబాద్ కంటే కూడా రేట్ తక్కువ కనబడుతున్నాయండి, చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది.
వేసుకోండి మేడం, ఇది కలర్ వేసుకోండి.
వేసుకోమంటావా? బాగుంది శారీ, క్వాలిటీ బాగుంది. ఈ స్మూత్నెస్, ఈ క్వాలిటీ లేదు, అది క్వాలిటీ చాలా బాగుంది. సో 3150కే మీకు ఈ శారీ వస్తుంది. నెక్స్ట్ అందులోనే మరొక కలర్, ఈ కలర్ బాగుందండి. ఆ కలర్ కూడా ఒక కలర్, ఇది ఒక కలర్, ఇది కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. సేమ్ అందులోనే మరొక కలర్, మొత్తం 3 కలర్స్ ఉన్నట్టున్నాయి కదా, ఉందా?
ఇంకొక కలర్ ఉంది మేడం, 4 కలర్స్.
ఇట్లా 4 కలర్స్. ఇది రెడ్ కలర్ అంటే రెడ్కి గ్రీనా ఎలా ఇచ్చారు blouse?
రెడ్కి green madam, contrast blouse.
మంచి రెడ్, మిర్చి రెడ్ లాగా మంచి రెడ్. ఇది కూడా అదే ధర 3150.
150.
ఇంకా my favourite colour yellow, ఎల్లోకి గ్రీన్ చాలా బాగా వచ్చింది. నెల్లూరులో ఉన్న మన సబ్స్క్రైబర్ల కోసం మంచి మంచి శారీస్ అండి. మీకు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ ఆ అమ్మాయితో మాట్లాడి చక్కగా వాళ్ళ ఇంటికి వచ్చి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది మేము ఫస్ట్లో చూపించాము ఈ శారీ, అందులో మరొక కలర్. నెక్స్ట్ నెల్లూరులోనే ఇక్కడే తయారయ్యే స్పెషల్ కోటా శారీస్ అండి. ఇక్కడ చాలా క్రేజ్. ఇంకో విషయం తెలుసా, హైదరాబాద్లో ఈ చీరల మీద సగం మంది తెప్పించుకుంటారు ఈ చీరలు. అంతే, అంటే క్వాలిటీ బాగుంటుంది. జేపీ కోటా అంటారు కదా, మనకి క్వాలిటీ కూడా చాలా బాగా ఇస్తారు. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా క్లాస్గా ఉంటాయి, బాగా ఇష్టపడతారు జనం. ఇవి ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి అంటే చాలా రకాలు ఉన్నాయి. నేను అలా ధర చెప్పేస్తాను, మీకు నచ్చింది ఉంటే ఫోటో పెట్టి మీరు తీసుకోవచ్చు. ఇవి ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయమ్మా?
మేడం 1150 నుంచి 2500 లోపు ఉన్నాయి మేడం.
ఉన్నాయి. ఓకే, దాని ప్రకారమే మనం చూపించేద్దాం, సెలెక్ట్ చేసుకుంటారు. మీరు వెరైటీస్ చూసుకోండి, నేను ఒక్కొక్కటి వేసేస్తూ ఉంటాను. 1100 నుంచి 2500 వరకు ఉన్నాయి. వర్క్ చేసేవారికి ఇలాంటివి చాలా బాగుంటాయండి.
ఈ కలెక్షన్ అయితే ఎప్పుడు ఈ అమ్మాయి దగ్గర ఉంటాయి, ఎక్కువ కావాలన్నా దొరుకుతాయి. మీరు ఒకవేళ హోల్సేల్లో కావాలన్నా కూడా మీరు అమ్మాయితో మాట్లాడచ్చు, డైరెక్ట్ వాళ్ళతో మాట్లాడి తెప్పించగలుగుతుంది. ఇది కూడా బాగుంది. 1100 నుంచి స్టార్ట్ అయ్యి ఎంబ్రాయిడరీ వచ్చినవి మళ్ళీ 2200 ఉన్నాయి. అలా అందుకోసమని ఇంకా ధర చెప్పాము. 1100 నుంచి 2500 వరకు ఉన్నాయి.
ఇవి JP cotton madam, JP Kota blouse రాదు మేడం.
అచ్చా, బాగుంది. ఇది కూడా కోటా వస్తుంది.
ప్యూర్ కాటన్ మేడం, ఇది మిక్స్ రాదు.
ప్యూర్ కాటన్ కోట, మిక్సే ఉండదు ఇంకా. బాగున్నాయి. చాలా కాలం అయింది కోటా చీరలు ఇలా చూసి. హైదరాబాద్లో కోటా చీరలని కట్టట్లేదు, ఖాళీ ఏమంటారు, స్టార్చ్ పెట్టలేక. ఇది కూడా బాగుంది, అది కూడా బాగుంది. మంచి ఎల్లో అండ్ యాష్ కలర్. ఇవి చాలా బాగున్నాయి కోటా శారీస్ అండి ఇవన్నీ కూడా. మీకు ఇందులో ఏదైనా నచ్చింది ఉన్నా కూడా మీరు పిక్ తీసి పెట్టేసి మీరు అమ్మాయికి పంపించేస్తే తను వీడియో కాల్ ద్వారా మీకు చూపిస్తుంది. అలాగే కొరియర్ ద్వారా కూడా పంపిస్తారు. ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తానంటుంది కాబట్టి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా తీసుకోవచ్చు. మన సబ్స్క్రైబర్లు చాలామంది నెల్లూరు చుట్టుపక్కల ఊర్ల నుంచి, హైదరాబాద్ నుంచి చూపించి బుక్ చేసుకునేవారు. ఆ కలెక్షన్ అంతా కూడా ఇక్కడే ఉందండి. మీరు డైరెక్ట్ కూడా విజిట్ చేసి తీసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.